హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు ఇంట్లో పొంగడాలు అయితే చేశానండి. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు పిల్లలకి, అందుకని పొంగడాలు అయితే చేసి పెట్టానండి పిల్లలకి. ఎలా చేశాను ఏంటి అనేది చూదురుగానే వచ్చేసేయండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. ఒక గ్లాసున్నర అయితే బియ్యం అయితే తీసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఒక నైట్ అంతా మెత్తగా అయితే నానిపోయినాయి. మార్నింగ్ అయితే లేచి వాష్ చేసుకొని 2-3 సార్లు అయితే మనం దోసపిండి అయితే ఎలా మిక్సీ అయితే పట్టుకుంటాము మెత్తగా అలా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉందండి. మీ ఇష్టం, పచ్చి కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా బెల్లం విషయం వచ్చేప్పటికి ఎవరిష్టం వాళ్ళదండి. ఇక్కడ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఇంకా నేనైతే బెల్లం కొద్దిగానే తీసుకున్నాను అనమాట. తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను బెల్లంలో. ఇక్కడ పాకం అయితే అవసరం లేదండి. బెల్లం పాకం వచ్చిన చేయాలి పర్ఫెక్ట్గా వచ్చింది అని అది ఏం లేదు. పాకం లేకపోయినా సరే బాగా వస్తాయండి, బూరెల్లా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇంకా మనం పిండి ఉంటుంది కానీ ముందుగా తీసుకున్న పిండిలో ఈ బెల్లం పాకం కూడా వేసుకొని బాగా తిప్పుకోవాలి ఉండలు లేకుండా. ఇంక ఇక్కడ నేనైతే ఒక చిన్న గ్లాస్ తోటైతే మైదా పిండి కూడా వేసుకుంటున్నాను అనమాట. మెత్తగా వస్తాయండి మైదా పిండి వేసుకుంటే, గట్టిగా కాకుండా స్మూత్గా స్పాంజిల్లా ఉంటాయి అన్నమాట. సో ఇంక ఈ లోపు అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ఒక స్పూను పచ్చి కొబ్బరి అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఈ లోపు నేను వంట సోడా కూడా వేసుకుంటున్నాను బూరెల్లా పొంగకపోవటానికి. ఇంకా పచ్చి కొబ్బరి అయితే ఏగిపోయాయి. ఇంకా ఆ పిండిలో కూడా వేసుకొని ఇంకా బాగా తిప్పుకుంటున్నానండి. తిప్పుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలండి, లేకపోతే బూరెలు రావు అనమాట. సో బాగా తిప్పుకొని ఒక్క 10 నిమిషాలైతే నానబెట్టుకోవాలి. మరి చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా మీడియం సైజులో పెట్టుకోవాలన్నమాట పిండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి మన పొంగడాలు. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఇంకా నూనె అయితే కళాయి అయితే పెట్టుకొని నూనె పోసుకోవాలండి. ఏమన్నా కొంచెం మిస్టేక్ అవుతుంటుంటే వాయిస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కొత్త కదండి, మాట్లాడాలంటే ఒక్కసారిగా మాటలైతే రావటం లేదు. సో స్టవ్ ఆన్ చేసుకొని నూనె కాగిన తర్వాత ఒక గెరిట అంటే గుంట గెరిటంతా పట్టేంత పిండి వేసుకోవాలండి. ఎక్కువైతే వేసుకోమాకండి, మళ్ళీ అంతా చిక్కు చిక్కుగా అలా వస్తాయి అన్నమాట. అదే సరిపోతుంది, ఒక గుంట గెరిటంత పిండే సరిపోతుంది. చూడండి ఎలా పొంగుతున్నాయో. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. టైం అయితే చాలాసేపు అయితే పట్టిందనమాట. వేస్తూనే తినేసేసారు మా పిల్లలు, నేను కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.